Karthika bahula ekadasi రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నవంబర్ పదిహేనవ తారీఖు శనివారం రోజున వచ్చింది. ఈ కార్తీక బహుళ ఏకాదశిని ఉత్పత్తి ఏకాదశి అని, దుష్ట సంహార ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ కార్తీక బహుళ ఏకాదశి యొక్క విశిష్టత ఏమిటి అంటే, పూర్వం మురాసురుడు అనే ఒక భయంకరమైన అసురుడు ఉండేవారు. ఆయన దేవతల్ని, ఋషుల్ని, ప్రజల్ని తీవ్రంగా వేధించడం మొదలుపెట్టారు. ఎవరికీ అతన్ని ఆపే శక్తి లేకపోవడంతో సమస్త దేవతలు విష్ణుమూర్తి వద్దకు వెళ్లి రక్షణ కోరారు. విష్ణువు ఆ అసురునిపై యుద్ధం ప్రారంభించెను. పదివేల సంవత్సరాల పాటు అసురునితో సంగ్రామం కొనసాగింది. చివరికి విష్ణువు కొంత అలసట చెందెను మరియు బదరికాశ్రమంలోని ఒక గుహలో విశ్రాంతి కోసం ప్రవేశించెను. మురాసురుడు అదే గుహకు చేరి విష్ణువుని నిద్రలో సంహరించాలని అనుకున్నారు. అప్పుడు విష్ణువు శరీరం నుండి ఒక దివ్య కాంతి, ఒక శోభాయమాన కన్య ప్రకాశించింది. ఆమెని చూసి మురాసురుడు భయపడ్డారు. కానీ ఆ కన్య అతన్ని వెంటనే సంహరించింది. ఆమె దేవతల ముందు నిలబడి విష్ణువునికి నమస్కరించి ఇలా చెప్పెను: ఇది నన్ను మీరు ప్రసాదించిన దివ్యత్వం. నా జననమైన ఈ రోజును ఉత్పత్తి ఏకాదశి అని పిలవాలి. విష్ణువు ఆమెకు ఆశీర్వదిస్తూ ఇలా అన్నారు: ఈ ఏకాదశిని ఉపవాసంతో, భక్తితో ఆచరించే వారికి సర్వ పాపక్షయం మరియు దుష్ట నాశనం జరుగుతుంది అని.